వెంకటాచలం మండలం మాజీ జెడ్పీటీసీ వైసీపీ జిల్లా ఉపాధ్యక్షుడు మందల వెంకటశేషయ్య తనని లైంగికంగా వేధిస్తున్నాడని మోదిన శ్రావణి వెంకటాచలం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు వెంకటశేషయ్యపై కేసు నమోదు చేసి నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్కి తరలించారు. వెంకటశేషయ్య మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ముఖ్య అనుచరుడు. పెంచలయ్య విద్యుత్ శాఖలో లైన్ మ్యాన్ ఉద్యోగం చేసేవాడు. కుటుంబ కలహాల నేపథ్యంలో గత కొన్నేళ్ల కిందట పెంచలయ్య తన ఇంట్లోనే ఉరివేసుకుని చనిపోయాడు. అప్పటి నుండి పెంచలయ్య భార్య శ్రావణిను భర్త ఉద్యోగం ఇప్పిస్తానంటూ శారీరకంగా వాడుకుంటూ అత్యాచారం చేసేవాడని, ఎక్కడన్నా బయట చెబితే చంపేస్తానంటూ బెదిరించేవాడని శ్రావణి వెంకటశేషయ్యపై పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో తెలిపింది. వెంకటాచలం పోలీస్ స్టేషన్లో మందల వెంకటశేషయ్యపై రేప్ కేసు నమోదు చేశారు.
మీరు మా పక్కకి రండి కొంచెం.
శంకరన్న దీనికి
అన్నున్నాడు మనకి గోవర్ధన్. మీరు ఏ పొరపాటు చేయలేదు, ఫలితం అనుభవిస్తారు. ఏది దీనికి అంత శిక్ష ఏం కాదు, మీరు బండి
వర్ధిల్లాలి గోవర్ధన నాయకత్వం, గోవర్ధన నాయకత్వం, వర్ధిల్లాలి గోవర్ధన నాయకత్వం. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
హరీష్ భాయ్.
పానీ అయితే మంది పానీ.
వెనక్కి పడి, వెనక్కి పడి.
ఏం కాదు పోమ్మా, అయితే పోయేసి వస్తా, ఏం కాదు.
Okay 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 okay
నా మాట వినండి, నన్ను వదలండి, పోయేసి వస్తా, ఏం కాదు, ఏం కాదు.
సుధీర్ బాయ్.
ఏం కాదు, పోయేస్తా పని.
ఓ ఫోన్ హరీష్.
మీరు అవసరం లేదు, మీరు ఎవరు, నేను పోయేస్తాను, నేను వేసుకో పూజ పోనీ.
పదండి అన్న హాస్పిటల్
అశోక్ అటు జరుగు.
హరీష్.
భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు ఒప్పుకో, భగవంతుడు ఉన్నాడు.
సాషా.